అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న T D news K N R. Karimnagar R T C two డిపోలో ఈరోజు ఆర్టీసీ కార్మికులు ఐఎన్టీయూసీ ఎస్ఎన్డబ్ల్యూ జెండా ఆవిష్కరణ సందర్భంగా జెండా వేడుకను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐఎన్టీయూసీ ఎస్ఎన్డబ్ల్యూ రాష్ట్ర వైస్ చైర్మన్, కార్యనిర్వాహక అధ్యక్షులు జక్కుల మల్లేశం గారు హాజరై జెండా ఆవిష్కరణ గావించడం జరిగింది. ఈ సందర్భంగా వారు యూనియన్ ని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. వారి సమస్యలను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. వారి మాటల్లోనే విందాం. చూసే ముందు దయచేసి ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి.
Shop and workers union, shop and workers union, గుర్తుకే.
ఐఎన్టీయూసీ ఎస్డబ్ల్యూసి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ జక్కుల మల్లేశం గారు, ఐఎన్టీయూసీ నాయకులు, మహిళా నాయకురాలు ఐఎన్టీయూసీ ఆర్టీసీ.
ఐఎన్టీయూసీ రాష్ట్ర వైస్ చైర్మన్ అండ్ ముఖ్య కార్యనిర్వాహకులు మల్లేశన్న గారు జెండా ఎగరవేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. తమ్ముడు ఫోటో మంచిది.
సంజీవ్ రెడ్డి గారి నాయకత్వం, సయ్యద్ మహమూద్ గారి నాయకత్వం, రాజిరెడ్డి గారి నాయకత్వం, హనుమంత్ గారి నాయకత్వం.
అట్లా ఓకే.
నాయకత్వం సయ్యద్ మహమూద్ గారి నాయకత్వం, సయ్యద్ మహమూద్ గారి నాయకత్వం, రాజిరెడ్డి గారి నాయకత్వం, హనుమంత్ గారి నాయకత్వం, బెన్ సుశీల్ గారి నాయకత్వం.
మల్లేశ్వర నాయకత్వం.
ఈరోజు ఐఎన్టీయూసీ యూనియన్ స్థాపించి డెబ్బై ఏడు సంవత్సరాలు సందర్భంగా మరి కరీంనగర్ జిల్లాకు సంబంధించి కరీంనగర్ టూడిపో ముందు ఈ ఏరియాలో జెండా మనం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మనం అదేవిధంగా సంజయ్ రెడ్డి గారిది రీసెంట్లీగానే పుట్టినరోజు తొంభై మూడవ పుట్టినరోజు కూడా జరుపుకోవడం జరిగింది. ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ అదేవిధంగా ఐఎన్టీయూసీ జెండాకు ఆవిష్కరించడానికి వచ్చినటువంటి అన్ని సోదర సోదరిమణులు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు, డిపో అధ్యక్ష కార్యదర్శులకు, సోదరిమణులకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో చాలా ఇబ్బందికర పరిస్థితి ఉన్నప్పటికీ మేనేజ్మెంటు పెద్ద హృదయంతో మనకు జెండా కార్యక్రమాన్ని కూడా అడ్డుకోవడానికి ప్రయత్నం చేసినా మళ్ళీ గౌరవించి వాళ్ళు మనకు అడ్డుకోకపోవడం కూడా వాళ్ళకు మళ్ళీ మేము సర్వదా కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాం. ఇది జెండా కార్యక్రమం. దయచేసి మేము మేనేజ్మెంట్కు వ్యతిరేకంగానో ఎవరికో వ్యతిరేకంగా ఇక్కడ కార్యక్రమం చేపట్టలేదు. ఇది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్యక్రమం. భారతదేశం మొత్తంలో ఐఎన్టీసీకి సంబంధించి నాలుగు లక్షల మూడు నాలుగు కోట్ల మూడు లక్షల ఇరవై ఐదు మెంబర్షిప్ ఇప్పటికి ఉంది. ఇంకా కొత్త మెంబర్షిప్ ఇంకా అవుతున్నది. దీని భారతదేశం మొత్తంలో ఈ జెండా పండుగ జరుగుతున్నది. కాబట్టి దీనికి విచ్చేసినటువంటి మా సోదర సోదరిమణులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మేము మేనేజ్మెంట్ కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఈ జెండా సందర్భం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా దగ్గర మాకు మాకు కొట్లాటలు పెట్టియకూడదు. మా డ్రైవర్ సోదరులకు బాండు డబ్బులు ఇచ్చి మిగతా క్యాడర్ వాళ్ళకి ఇవ్వకపోవడం వల్ల కొంచెం నారాజు ఉన్నారు. మేము ముఖ్యంగా ఇప్పుడే మంత్రి గారు కూడా విన్నవించినాం. అతి త్వరలో ఖచ్చితంగా అందరికీ ఇచ్చే ప్రయత్నం చేస్తాము ఈ ఏడెనిమిది తారీఖు లోపల అని చెప్పడం జరిగింది. మరి అది మళ్ళీ రేపు కలవడానికి వెళ్తున్నాం. అదేవిధంగా మాకు సంబంధించినంత వరకు అందరికీ సంబంధించిన ఇష్యూస్ ఏంటంటే కొంచెం వర్క్ లోడ్ కూడా విపరీతంగా పెరిగిపోయింది. దాని గురించి కూడా ఆలోచన చేసి ఇప్పుడు ఎండాకాలంలో చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది కాబట్టి త్వరలో గవర్నమెంట్కు రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత రిక్రూట్మెంట్ చేయాలని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే దాదాపు రిటైర్మెంట్ మూడు నాలుగు వేల మంది రిటైర్మెంట్ ఉన్నాయి వన్ టూ మంత్స్లో ఉన్న వాళ్లకు డ్యూటీలు చాలా ఇబ్బంది అవుతుంది. అటు సూపర్వైజర్లు కానీ మేనేజ్మెంట్ కానీ వాళ్ళకున్న ఇబ్బందులు ఉన్నాయి. డ్యూటీలు బస్సులు నడవాలనేది వాళ్ళకున్న ప్రెషర్, మన ప్రెషర్ పెడుతున్నారు. కాబట్టి రిక్రూట్మెంట్ చేయాలని చెప్పి కూడా గవర్నమెంట్ విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు కొత్త జీతం అయితే రాబో వచ్చే మంత్లో ఇస్తున్నారు. ఈ బాండ్ డబ్బులు కూడా ఇవ్వాలి అని చెప్పి మరొకసారి మా అందరి తరఫున ఐఎన్టీయూసీ తరఫున గవర్నమెంట్ను పేర్కొంటా ఉన్నాం.
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మీ సహకారాన్ని మాకు అందించండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మీ సబ్స్క్రైబే మాకు దోహదపడుతుంది. ఛానల్ అభివృద్ధికి కూడా మీ సబ్స్క్రైబే మాకు దోహదపడుతుంది. దయచేసి మాకు సహకరించండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తున్న వీడియో కింద సబ్స్క్రైబ్ అని రాసిన దాన్ని ఒక్కసారి నొక్కండి, ఇదివరకు నొక్కని వాళ్ళు మాత్రమే. అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం.